Hello friends, welcome back to our channel. విధి ఆడిన వింత నాటకం, ఏ చిన్నారికి రాని కష్టం ఇది. కలలో కూడా ఊహించని హృదయ విదారక ఘటన ఇది. తల్లి అంతిమ సంస్కారాల కోసం ఈ చిన్నారి పడిన వేదన చూస్తే కంట నీరు రాక మానదు. ఈ విషాద ఘటన నిర్మల్ జిల్లాలో చోటు చేసుకుంది. నిర్మల్ తానూరు మండలం బేల్తారోడ గ్రామానికి చెందిన దుర్గకు పదకొండేళ్ల వయస్సు. కొన్ని నెలల క్రితం ఆమె తండ్రి అనారోగ్యంతో చనిపోయాడు. ఇప్పుడు తల్లి గంగామణి కూడా ఆత్మహత్య చేసుకుంది. ఆ చిన్నారికి ఉన్న ఒకే ఒక ఆధారమైన తల్లి కూడా చనిపోవడంతో పాప ఒంటరిగా మిగిలింది. తల్లి అంత్యక్రియలకు సాయం చేసేందుకు అయిన వాళ్ళెవ్వరూ లేరు. దూరపు బంధువులు కూడా పట్టనట్లు వ్యవహరించారు. దీంతో చేసేదేమీ లేక తల్లి అంత్యక్రియల కోసం ఆ చిన్నారి భిక్షాటన చేసింది. సాయం చేయండి అంటూ గ్రామస్తులను వేడుకుంది. స్థానికులు ఇచ్చిన పదో పరకో పోగేసి తల్లికి అంతిమ కార్యక్రమాలు నిర్వహించి చిన్నారి దుర్గా పదకొండేళ్ల చిన్నారి తన తల్లి అంత్యక్రియల అవసరాల కోసం చందాలు అడగడం అందరినీ కలిచివేసింది. నిర్మల్ జిల్లా ముథోల్ తాలూకా తానూరు మండలం బెల్తరోడా గ్రామంలో నివాసం ఉంటున్న గంగామణి భర్తతో గొడవపడి కూలీనాలి చేసుకుని పదకొండేళ్ల కుమార్తె దుర్గతో కలిసి ఒంటరిగా జీవనం సాగిస్తోంది. ఈ క్రమంలోనే భర్త అనారోగ్యంతో చనిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకే ఏ కష్టమొచ్చిందో తెలియదు కానీ చిన్నారిని ఒంటరిని చేసి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. దీంతో చిన్నారి దుర్గ ఒంటరైంది. చిల్లి గవ్వలేదు, దగ్గరి బంధువులు లేరు. విగత జీవిలా పడి ఉన్న తల్లి గంగామణి అంత్యక్రియలు నిర్వహించేందుకు నా అన్నవారు ఎవరూ తోడుగా రాకపోవడంతో ఏం చేయాలో తెలియక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండిపోయింది చిన్నారి దుర్గ. బంధువులు ఉన్న ఆర్థికంగా అండగా నిలవకపోవడంతో తప్పని పరిస్థితుల్లో తల్లి చివరి మజిలీ కోసం భిక్షాటన చేపట్టింది ఆ చిన్నారి. తల్లి మృతదేహం సమీపంలో ఓ చిన్న తోచిన సాయం చేయమంటూ స్థానికులను వేడుకుంది. ఈ సమాచారం తెలిసిన స్థానికులు పెద్ద ఎత్తున అక్కడకు తరలివచ్చి తమ వంతు ఆర్థిక సహాయం అందించారు. ఆత్మహత్య కావడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. విచారణ కోసం వచ్చిన పోలీసు సిబ్బంది కూడా తోచిన సాయం అందించారు. కాగా ఈ విషయం తెలిసిన మరికొందరు ఆన్లైన్ ద్వారా చిన్నారికి తోడుగా నిలిచి అంత్యక్రియలకు సాయం అందించారు. కాగా ఈ ఘటన స్థానికులను, చూపర్లను కంటతడి పట్టించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.